అమరావతిపై పార్లమెంట్లో మాట్లాడతామని చెప్పారు మిథున్ రెడ్డి. ycp అమరావతిని వ్యతిరేకించలేదు అన్నారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అని చెప్పామన్నారు మిథున్ రెడ్డి. భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు న్యాయం చేసే విధంగా బిల్లులో అంశాలుండాలన్నారు మిథున్ రెడ్డి.
YSR Congress పార్టీ ఎప్పుడూ కూడా అమరావతిని గుర్తించింది. అన్ని ప్రాంతాలు డెవలప్ చేయాలని ఒక మాట చెప్పాము, కానీ అమరావతికి వ్యతిరేకంగా ఎప్పుడు చెప్పలేదు. అమరావతికి సపోర్ట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఈ బిల్లు పార్లమెంట్లో వస్తే మేము రైతుల పక్షాన రైతులకు న్యాయం చేయాలి. ఈరోజు రైతుల దగ్గర భూములు తీసుకొని వాళ్ళకి ఈరోజు న్యాయం చేయకుండా ఈరోజు మీటింగ్లోనే రైతులు ఆవేదన చెంది గుండెపోటుతో చనిపోయిన విషయం కూడా మనం చూసాం. రామారావు అనే రైతు, ఆయన విషయం ఒకటే కాదు, అందరు రైతుల తరఫున మాట్లాడారు, ఆవేదన చెంది చనిపోయారు. సో వాళ్ళ తరఫున మేము ఖచ్చితంగా గట్టిగా మాట్లాడతాం. రైతులకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము మాట్లాడతాం. ఆ బిల్లులో రైతులకు న్యాయం చేసే విధంగా పాయింట్స్ పెట్టాలని చెప్పి కూడా అడుగుతాం. ఖచ్చితంగా మేము రాష్ట్రానికి మేలు జరిగే విధంగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి రాష్ట్రానికి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం. గత పార్లమెంటు సెషన్లో మేము గట్టిగా అడగడం వల్లనే ఈ మన్రేగా నిధులు రిలీజ్ అయ్యాయి. మేము పార్లమెంట్లో గొడవ చేసాము, ఆల్ పార్టీ మీటింగ్లో గొడవ చేసాము. మన్రేగా నిధులు 7 నెలలుగా విడుదల కాలేదంటే మేము మాట్లాడిన మరుసటి రోజే రాష్ట్రానికి నిధులు వచ్చి మా లీడర్ అదేవిధంగా మిగతా విషయాల్లో కూడా గట్టిగా పట్టుపట్టమన్నారు. ముఖ్యంగా 30,000 కోట్లు ఈరోజు పోలవరంలో నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఈరోజు కుదిచ్చారు మనకి ఇచ్చే డబ్బులు, దానిపైన కూడా గట్టిగా పోరాడతాము. మా ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్లో సీనియర్ నాయకులు బోస్ గారు అన్ని విషయాలు కూడా ఈరోజు గవర్నమెంట్ని నిలదీస్తారని చెప్పి కూడా తెలుసు.